ఒక దేశ అధ్యక్షుడిని ఎత్తుకెళ్లిపోయిన అమెరికా. మీరు విన్నది నిజమే. వెనిజులా దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోని అమెరికా వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయారు. దాన్ని నిరసనగా మన భారతదేశంలో అఖిల భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు రోడ్డునెక్కారు. వీటన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలుకి అమెరికాకి వెనిజులాకి గొడవ ఏంటి? మన ప్రపంచ వ్యాప్తంగా కూడా అధిక ఆయిల్ రిజర్వ్స్ ఉన్న దేశంలో ఒకటి వెనిజులా. కాబట్టి వాళ్ళు ట్రేడింగ్ అంటే బిజినెస్ అనేది చైనా తోటి రష్యా తోటి చేస్తున్నారు. డాలర్ కాకుండా ప్రత్యామ్నాయంగా ఇంకొకటి ఏదైనా తీసుకువద్దామా అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి అమెరికాకి కోపం వచ్చింది. కాబట్టి అమెరికా వెనిజులా పైన బాంబుల దాడి చేసి అక్కడున్న అధ్యక్షుడిని రాత్రి రాత్రి ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఒక ఒక విధంగా కిడ్నాప్ చేశారు అని చెప్పి నేను అంటాను. దానికోసం అని చెప్పి ఇదంతా లొల్లి జరుగుతుంది. అయితే ట్రంప్ని అడిగినప్పుడు ట్రంప్ ఏం చెప్తున్నాడు, వెనిజులా అధ్యక్షుడు ఎవరైతే నికోలస్ ఉన్నాడో అతను డ్రగ్ ట్రాఫికింగ్ చేస్తున్నాడు, అతను మోస్ట్ వాంటెడ్ కాబట్టి అతన్ని మేము తీసుకొని వెళ్ళిపోయాము, నేను మానవ హక్కులను కాపాడుతున్నాను అని చెప్పి చెప్తున్నాడు. కానీ ఇదే డ్రగ్సే కానీ టెర్రరిజమే కానీ మన ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు మెక్సికో ఉంది, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఇలాంటి దేశాలు చాలా మటుకు డ్రగ్స్ ని టెర్రరిజం ని సపోర్ట్ చేస్తున్నాయి. కానీ వాటిపైన యాక్షన్ తీసుకోలే. కేవలం వెనిజులా పైన ఎందుకు తీసుకున్నారు అని అంటే అమెరికా కౌంటర్ పార్ట్ అయిన చైనా తోటి రష్యా తోటి బిజినెస్ చేయడం, డాలర్ కాకుండా ఇంకొక ప్రత్యామ్నాయాన్ని తీసుకురావాలి అన్న ఆలోచన రావడం అది అమెరికాకి నచ్చలేదు. కాబట్టి ఇది వాళ్ళ ట్రేడ్ లో ఏదో ఇన్నర్ గొడవలు కాబట్టి వాళ్ళ గొడవలు చేస్తున్నారు. ఇది అమెరికాకి కొత్తేమీ కాదు. ఇంతకు ముందు కూడా లిబియా, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, యూక్రెయిన్ ఇలాంటి ప్లేసెస్లలో కూడా ఫస్ట్ ఏం చేస్తారు, వాళ్ళు డైరెక్ట్ గా యుద్ధం చేయరు. వాళ్ళు ఫస్ట్ కోల్డ్ వార్ చేస్తారు. లోపల ఉన్న మనుషులలో గొడవలు పెడతారు, గ్రూప్స్ గా డివైడ్ చేస్తారు. తర్వాత ఒక గ్రూప్ కి అక్కడ నుంచి వెపన్స్, ఆర్మ్స్ పంపిస్తారు. అదొక కోల్డ్ వార్ గా అయిన తర్వాత మేమున్నాం మిమ్మల్ని కాపాడడానికి అని చెప్పి వస్తారు, అక్కడున్న భూమిని లాక్కొని వెళ్ళిపోతారు. ఇది ఇప్పుడు కాదండి, it's it's old age old story of America. ఇది పక్కన పెడదాం. అయితే ఇది జరుగుతుంటే మన దగ్గర ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎందుకు నిరసిస్తున్నారు? నిరసించండి, తప్పులేదు. ప్రపంచంలో ఏ మానవుడికి తప్పు జరిగినా కూడా మాట్లాడే హక్కు ప్రతి ఒక్క మానవుడికి ఉంది. కానీ ఇప్పుడు కేవలం వేల కిలోమీటర్లో వెనిజులా పైన జరిగిన అన్యాయాన్ని, హమాస్లో జరిగిన అన్యాయాన్ని, గాజాలో జరిగిన అన్యాయాన్ని మాత్రమే ఎందుకు సెలెక్టివ్ గా ఈ సోషలిస్టులే కానీ లేకపోతే కమ్యూనిస్టు పార్టీలు, సోకాల్ సెక్యులర్లు ఎందుకు అడుగుతారు? పక్కనే ఉన్న మన బంగ్లాదేశ్లో ఒక మానవుడిని, I mean to say ఒక మానవుడిని, ఒక మనిషిని నడి రోడ్డు పైన తగలబెట్టి చంపితే ఆ రోజు ఎందుకు ఈ మానవ హక్కుల వాళ్ళు ముందుకు రాలేదు? It's a selective outrage. నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, మన భారతదేశం ఆర్థికంగా ఎదుగుతుంది. ఈ ఆర్థికంగా ఎడు ఎదుగుతుంది కాబట్టి చాలా